కొబ్బరి చిప్పలో నుంచి కొబ్బరిని ఈజీగా తీయాలి అంటే అంత ఈజీ ఏం కాదు. ముందుగా దీన్ని ఏం చేయాలంటే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఒక అరగంట అయినా డీప్ ఫ్రిడ్జ్లో పెడితే మనకి పెట్టిన తర్వాత మళ్ళీ నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఒక అరగంట అయిన తర్వాత, గంట అరగంట అయిన తర్వాత దీన్ని బయటికి తీసేసి ఒక చాకు తీసుకుని, సరిగ్గా ఇది గట్టిగానే ఉంది కానీ ఒక చాకు తీసుకుని దీన్ని ఇలా తీసేయండి. చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు కింద వేసి దీన్ని కొట్టి తీయాలి అంటే కింద టైల్స్ పగులుతాయేమో అని అదొక గోల. ఇలా అయితే ఈజీగా వచ్చేస్తుంది, ఎక్కువ కష్టపడే అవసరం లేదు. చూడండి ఎంత ఈజీగా వచ్చేసిందో, చాలా అంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఒక గంట అరగంట డీప్లో పెడితే. టిప్ నచ్చితే ఫాలో అవ్వండి. చాలా ఈజీ అండి కొబ్బరి చిప్ప తీసేయటం, చాలా ఈజీ, చాలా చాలా. ఈ టిప్ తప్పకుండా ఫాలో అవ్వండి. నేను ఇది రోజు ఫాలో అవుతాను. చట్నీలోకి కావాలి కదా. ఇంకా కొత్త చీపురుతో ఎప్పుడూ తంటే, ఈ కొత్త చీపురు తీసుకొచ్చి మనం ఇల్లు ఊడ్చిన డస్ట్ కంటే ఈ చీపురు నుంచి వచ్చే ఆ డస్ట్ ఎక్కువగా ఉంటుంది. ఆ చీపురుకు ఉండేది. ఈ చీపురుకు ఉండే డస్ట్ అంతా పోవాలి అంటే ఇదిగోండి, ఇదంతా చీపురు ఊడితే వచ్చేది. ఇది మొత్తం ఒంటికి మనం కింద కూర్చున్న, చిన్నపిల్లలు కూర్చున్న ఒంటికి అంటేసి చాలా చిరాగ్గా అనిపిస్తూ ఉంటుంది. ఇది దీని పొట్టంతా పోవాలి అంటే దాన్ని ఒక గంట పాటు ఎండలో పెట్టేసి ఒక వెడల్పు పళ్ళుండే దువ్వెన తీసుకుని ఇలా మెల్లగా ఇలా దువ్వేసేయండి. దీనికి ఉన్నటువంటి పొట్టంతా ఈజీగా వచ్చేస్తుంది. కానీ ఒక గంట ఎండలో పెట్టాలి చీపురిని, కొత్త చీపురిని. దువ్వెనతో ఇలా దువ్వేసి ఇలా ఇలా మెల్లగా ప్రెస్ చేసుకుంటే దానికి ఉన్న పొట్టు చాలా అంటే చాలా వరకు ఊడొచ్చేస్తుంది. ఇల్లంతా ఈ పొట్టు కనపడదు ఇంకా ఈ డస్ట్. చూసారు కదా, చాలా ఈజీ. చీపురు ఏమీ డ్యామేజ్ అవ్వకుండా చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఈ టిప్ నచ్చితే కూడా ఫాలో అవ్వండి, చాలా ఈజీ ఈ టిప్. ఇంకా నేను ఈ నిమ్మకాయని 20 డేస్ నుంచి నిల్వ చేస్తున్నానండి. అలాగే ఉంది చూసారు కదా. ఒకసారి తెచ్చుకుంటాం నిమ్మకాయలు, ఇది 20 డేస్ అయ్యింది. కానీ ఇది నేను ఎలా నిల్వ చేసుకున్నాను అనేది చూపిస్తాను. ముందుగా వీటిని శుభ్రంగా వాష్ చేసేసుకుని తడి లేకుండా తుడిచేసి ఒక న్యూస్ పేపర్ కానీ ఏదైనా పేపర్లో ఇలా చుట్టేసుకుంటున్నాను. అన్నిటినీ ఇలా పేపర్లో పెట్టి చుట్టేస్తున్నాను.
తేమ ఎక్కువగా ఉండడం వల్ల ఇవి మనం కుళ్ళిపోతూ ఉంటాయి ఫ్రిడ్జ్లో పెట్టినా కూడాను. ఇలా న్యూస్ పేపర్ కానీ ఏదైనా పేపర్ కానీ చుట్టినప్పుడు అది తేమని లాగేసుకుంటుంది ఆ పేపరు, తొందరగా మనకి పాడవు. ఒకవేళ పాడవుతుంది అన్నప్పుడు మళ్ళీ అవన్నీ వాడట్లేదు అన్నప్పుడు మళ్ళీ ఈ కాగితాలు పేపర్లో తీసేసి మళ్ళీ వేరే కొత్తవి చుట్టేసుకున్న ఇలా చుట్టేసుకుని ఇలా ఒక బాక్స్లో పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే, డీప్లో అవసరం లేదు, ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనకి ఒక 20 డేస్ అయినా ఇవి నిలవ ఉంటాయి చక్కగా. ఇంకా ఈరోజు వచ్చేసి మాకు లంచ్లోకి ఏం చేశాను అనేది చూపిస్తాను. దోసకాయ ములక్కాయ కర్రీ చేశాను. ఈ వేసవి కాలంలో మనం తీసుకోవాల్సిన వెజిటేబుల్స్లో దోసకాయ, సొరకాయ చాలా ఇంపార్టెంట్. ఇవి తక్కువ రేటే కదా, చప్పగా ఉంటాయని నెగ్లెక్ట్ చేయకూడదు. ఇవి తీసుకోవడం వల్ల దీనిలో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది, బాడీ డిహైడ్రేట్ అవ్వకుండా ఉంటుంది. ముఖ్యంగా పిల్లలకి అన్ని రకాల కూరగాయలు అలవాటు చేయాలి. నేను మా పిల్లలకి ఇవన్నీ అలవాటు చేస్తాను. సో ఫస్ట్ ముద్ద అయితే ఇలా కొద్దిగా పొడి వేసి కొద్దిగా నెయ్యి వేసి కలిపి ఇద్దరికి తినిపిస్తాను. ఈ పొడి కూడా కరివేపాకు, ధనియాలు, ఇంకా బ్లాక్ సీడ్స్ ఇవన్నీ వేసి చేసింది. కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది ఈ పొడి. కొంచెం పొడితో తిని ఇలా అలవాటు చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్.